గాక. హల్లెలూయా. ఇటు రీతిగా మరి సహోదరి సమయం ఇవ్వటం, సంఘంలో కూడా మరి క్రమం కలిగి దేవుని మాటలు బోధించటం, ఎక్కడ చూసినా క్రమం సమయం పాటించాలి. మనుషులను సంతోషపెట్టేవారిగా కాక తన లేఖనాలు, పరిశుద్ధ లేఖనాలు తన భక్తులకి ముందు దేవుడు అప్పగించాడు. మోషేకి పది ఆజ్ఞలు ధర్మశాస్త్రాన్ని అప్పగించాడు. అప్పగించిన తర్వాత ఈ పది ఆజ్ఞల ప్రకారంగా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాలని మోషే ప్రయాణం చేస్తున్న సమయంలో అనేక ఇబ్బందులు, ప్రజలు తిరుగుబాటు చేశారు. వారు చాలా చిత్రహింసలకు గురి చేశారు మోషేని. కొన్ని సమయాల్లో ఈ ప్రజలందరినీ కూడా నష్టానికి గురి చేద్దారని ప్రభు అడిగినప్పుడు అన్నాడు, ముందు నన్ను మీరు చంపండి. దేవునికి మహిమ కలుగునుగాక. సంఘాన్ని నడిపించే విషయంలో చాలా బాధ్యత కలిగి, భారము కలిగి, లోకంలో అనేక పనులు ఉన్నప్పటికీ ఆ పనులన్నీ విడిచిపెట్టి దేవుని పని చేయడానికి జ్ఞానుల్ని దేవుడు ఎంచుకున్నాడు. చాలా పనులు కలిగి ఉంటారు. నేను కార్ డ్రైవింగ్ చేస్తాను, కరెంటు పని చేస్తాను, చాలా చేతి పనులు, మిషన్ పని కూడా నేను చేస్తాను. దేవునికి స్తోత్రం. ఏ పని చేసినా ఒక చిన్న బ్లౌజ్ కుడితే ఒక ఐదు వందల రూపాయలు బ్లౌజ్ కుట్టేంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు నాకు. ఒక ఆప్టింగ్ డ్రైవర్గా వెళ్తే ఒక వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. అసలు ఏ పని రాకపోయినా బకెట్ తీసుకుని పెయింట్ వేస్తుంటే కూడా బ్రతకొచ్చు మనిషి. ఈ పనులన్నీ కూడా ఆపు అన్నాడు. దేవునికి స్తోత్రం. పేతుర్ని పిలిచేమన్నాడంటే, నీవు వల వేయటం ఆపేయి, మరి నేను ఎలా బతకాలి? నిన్ను నేను పోషిస్తాను. ఈ లోకములను కాదు, నీకు నా రాజ్యములోకి వచ్చినప్పుడు నీకు సింహాసనము ఉంటుంది. అలాంటి దుడుకుతనంతో పనిచేస్తున్న బే పేతురు కూడా అనేక మార్లు దేవుని మీద తిరుగుబాటు చేశాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన ఒక మాట చదవలసిందిగా ప్రభు పేరట నేను మనవి చేస్తాను. నేను తగ్గిన తక్కువ సమయంలోనే నాకు వాక్యాన్ని నేను ముగిస్తా.
అప్పటికి ఆ దోణి
అప్పుడు కదోనే
దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
వచ్చాను.
ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా.
చాలండి చాలండి. తెల్లవారుజామున ప్రభు శిష్యుల దగ్గరికి వస్తున్నప్పుడు అందులో వారికి భయం కలిగింది. ఎవరున్నారో ఏంటో తెలియని పరిస్థితి. సముద్రం మీద నడవటానికి దేవుడు దేవాతి దేవుడు నడిచి వస్తా ఉన్నాడు, తన శిష్యుల దగ్గరికి వస్తాను. అందులో చాలా కాలం పనిచేసిన ప్రభువుతో వెంబడించిన పేతురు అంటున్నాడు, ప్రభువా నేను కూడా నీటి మీద నడవటానికి నాకు అధికారం ఇవ్వవా? మనుషులు చాలా అధికారాన్ని కోరుకుంటూ ఉంటారు. సమయము, సందర్భము, దేవుని వాక్యం చెప్పడనప్పుడు సమయానికి మనము రాగలగాలి. సమయానికి మనము దేవుని సన్నిధి నుంచి వెళ్ళగలుగుతాం. చాలా చాలాసార్లు మనం చూసినప్పుడు పోలీసులు ఒక జనాన్ని అదుపు చేయటానికి ఏం చేస్తారంటే ముందు పొగ బాంబులు వేస్తారు. దేవునికి స్తోత్రం. పొగ బాంబులేసి ఆ ప్రజలను అదుపు చేయటానికి చూస్తారు. రెండోసారి అప్పటికి జనం అదుపు రాకపోతే ఏం చేస్తారంటే, అదుపుకి రాకపోతే, పోలీసులు ఆ కస్టడీలోకి రాకపోతే, జనం ఇష్టానుసారంగా మరి పరుగులెడతా ఉంటే ఏం చేస్తారంటే లబ్బరు బుల్లెట్లు కాలుస్తారు. వాళ్ళని చంపాలనే ఉద్దేశం కాదు, వాళ్ళని జాగ్రత్త చేయాలి, వాళ్ళ ప్రాణహాని జరగకూడదు, రక్షించాలని వాళ్ళ ధ్యేయం పోలీసులు ఈ ప్రజలను కాపాడే విషయంలో. మరి సేవకుడికి ఏంటి ధ్యేయం? వారు నశించిపోకూడదు, శరీరము నశించిపోకూడదు, ఆత్మ కూడా నశించిపోకూడదు. ఆత్మని రక్షించాలంటే వారికి కొంత వాళ్ళని బాధ పెట్టినట్టుగా కనపడుతుంది, కానీ వాళ్ళ ఆత్మ రక్షించడానికి సేవకుడు చేసే ప్రయత్నం ఇది. ఆ తర్వాత ఇంకా కొన్ని సమయాల్లో చూసినప్పుడు పోలీసులు ఒకటి రెండు బుల్లెట్లు కూడా కాలుస్తారు, ఒరిజినల్ బుల్లెట్లు. ఏ కాలు మీదో నష్టానికి గురి చేస్తే ప్రజలు ఆగిపోతారు. ఇక్కడ మన సంఘాన్ని నడిపించేటప్పుడు కూడా కొన్నిసార్లు స్పీడ్గా మాట్లాడవలసిన అవసరం వద్ద. సంఘాన్ని హెచ్చరికలతోటి కూడిన మాటలు, సంఘాన్ని హెచ్చరించాలి. సేవకుడు హెచ్చరిస్తాడు. యొర్దాను నదిలో యోహాను నిలబడ్డాడు. ఆయన అంటున్నాడు, సర్ప సంతానమా, మీకు ఈ రక్షణ భాగ్యం తెలిపినవాడు ఎవరు? మీరు రక్షణ భాగ్యం తెలుసుకొని నా దగ్గరకు వస్తున్నారు, రక్షణ తీసుకున్న తర్వాత మీరు అలా జీవించగలరా అని ఆయన ఉద్దేశం. రక్షణ తీసుకుంటారు, సంఘములో సభ్యులుగా, కుటుంబంలో సభ్యులుగా చేర్చబడతారు. పండగలకి, సమయాలకి, సందర్భాలకి కాదు, కానీ కంటిన్యూషన్గా దేవుని సన్నిధిని ఆశ్రయించి ఆత్మక రక్షణ చేకూర్చి ఆయన రాజ్య సంబంధులుగా ఈ భూమి మీద జీవించటానికి హక్కు కల్పించుకొని పరిశుద్ధ జనాంగంగా ప్రత్యేకించబడి జీవించటము రాకపోతే మనం ఎలా దేవుణ్ణి ఎదుర్కోగలుగుతాం? అక్రమము చేయువారులా అంటున్నాడు మత్తయి సువార్త ఇరవై ఐదు ఆ యొక్క పది మంది కన్యకలు చూసి. అక్రమం అంటే దేవుని సన్నిధిని నిరాకరించి, చాలాసార్లు చూసినప్పుడు మనము సంఘము చేత నడిపింపబడుతున్న సేవకులు చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. అలా కాదు, కానీ సేవకుడు సంఘాన్ని నడిపించాలి. గొర్రెలు కాసుకునే మోషేని తీసుకొచ్చి ఇశ్రాయేలుల ప్రజలను నడిపించు. ఆ గొర్రెలు కాసుకుంటాం మోషేకు తెలుసు. దెబ్బ తగిలినప్పుడు కట్టు కట్టేవాడు, కుంటుతా ఉన్నప్పుడు భుజాన్ని వేసుకునేవాడు, నడవగలిగినప్పుడు పరిగెత్తిచ్చేవాడు. అది సంఘాన్ని నిత్య జీవంలోకి నడిపించే యాజకత్వం. అలాంటి యాజకత్వంలో యాజకునికి చాలా భారము, చాలా కష్టాలతో కూడిన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. సమయము మనకి విలువైనది. నిన్న రాగానే సిస్టర్ గారు, బ్రదర్ గారు వచ్చారు చాలా దూరం నుంచి. కొద్ది మాటలు ఆత్మీయ ఆహారంగా నా ప్రజలకి, నా కుటుంబ సభ్యులకి, నా సంఘంలో వారికి ఆయన ద్వారాగా ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు ఏమై మాట్లాడినా దాచి ఉంచాడో అవి మా సంఘానికి ఇవ్వాలని ఆశ. సర్వజ్ఞానాలు తెలిసిన ఇప్పుడు శాస్త్రుల జ్ఞానము కంటే మీ జ్ఞానము అధికమని అన్నాడు. మనం చూసినప్పుడు సంఘము ముఖ్యమైంది, ఆ యొక్క సమయము ముఖ్యమైనది. ఆ సమయాన్ని దేవుని సన్నిధిలోనే గడపాలి. విశ్రాంతి దినాన దేవుని సన్నిధిలోనే గడపాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సమయము ఆరు రోజులు మనము కష్టపడి కుటుంబాన్ని పోషించుకోవటం కోసం, పిల్లల్ని ప్రయోజకులను చేయటం కోసం, అనుదినము కూడా మన కుటుంబము అభివృద్ధిలోనికి నడవటానికి ఆరు దినాలు చాలు. కానీ ఏడవ రోజు విశ్రాంతి దినాన ఆ యొక్క దేవుని సన్నిధిలోనికి మనము రావాలంట. నేను మొన్న వచ్చినప్పుడు ఒక మాట చెప్పాను, ఇప్పుడు అంటున్నాను. మా యొక్క సండే స్కూల్ అనుభవంలో నుంచి, దేవుని సన్నిధి ఏర్పాట్లో నుంచి మేము చాలా సంవత్సరాలు వాక్యము నేర్చుకొని మరి అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించేవారుగా సంఘాలు స్థాపించి దేవుని ప్రతినిధిగా ఉన్న మేము సండే స్కూల్ అనుభవంలో ఉన్నప్పుడు మా పాస్టర్ గారు అనేవారు, నీవు విశ్రాంతి దినాన బతికి ఉంటే దేవుని సన్నిధిలో ఉండాలి అని.
క్రమముగా యాభై రెండు వారాల దేవుని సన్నిధినికి రాకపోతే వారిని చేపలు కూడా ముట్టుకొని ఇచ్చేవారు కాదు. ప్రాంగణంలో కూర్చోమని బయట కూర్చోబెట్టేవారు. చాలా క్రమం కలిగిన భక్తిలో నుంచి పెరిగాము. కానీ ఇప్పుడైతే రెండు వారాలు మూడు వారాలు రాకపోయినా నాలుగో వారం మీకు ఎందుకు రాలేదని ప్రశ్నించే పరిస్థితి లేదు. సంఘము నియమిత కాలములో యాజక ధర్మాన్ని ఆచరించవలసిన అవసరత వచ్చింది. చాలా చోట్ల చూసినప్పుడు సంఘమే ఆ యాజకునికి సూచనలు ఇస్తూ ఉంటారు, మీ ఈ టైం వరకు చెప్పండి, ఈ టైంకి మీరు చెప్పకూడదు అని అన్నప్పుడు యాజక ధర్మం ఎలాగవుద్ది? గొర్రెలు మేసినయో లేదో ఆ యొక్క గొర్రెల కాపరికి తెలియాలి. దేవునికి స్తోత్రం. నా గొర్రెలు ఇంకా మేయలేదంటే నాలుగు గంటల సమయంలో కూడా ఒక బయలు భూమికి తీసుకెళ్ళి ఆ గొర్రెలు మేయటానికి చూస్తా. ఆత్మీయ ఆహారము సరిపోయిందా, దేవుని మాటలో ఈ వారంలో నేను చెప్పగలిగానా అని చూసినప్పుడు దేవుని మాటలకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. సంఘానికి సపోర్ట్గా నిలబడాలి. యాజక ధర్మాన్ని పాటించే ఆ యాజకునికి పూర్తిగా మీరు సపోర్ట్గా నిలవాలి. కొన్ని సమయాల్లో వారిని హెచ్చరికలు చేసినప్పుడు ఒక తండ్రి కుమారుణ్ణి హెచ్చరిక చేసినట్టుగానే మనం తీసుకోవాలి. ఆ మరుటి నిమిషంలో ఆ కుమారుడి మీద ఎందుకు నేను ఇలా చేశానని మళ్ళీ ప్రేమ కలుగుద్ది. తండ్రి కుమారుణ్ణి తిడతాడు, గద్దిస్తాడు, కొడతాడు. వాడు ప్రయోజకుడు కావాలి. ఈ లోకములో అతను ఆగిపోకూడదు. తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టిన మరుక్షణం పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి. ఈ భూమి మీద ఉన్నతంగా బ్రతకాలి, అన్నీ సంపాదించుకోవాలి, జ్ఞానం సంపాదించుకోవాలని ఒక కుమారులుగా ఇక యాజక ధర్మం పాటించేవారు కొన్నిసార్లు వారికి బాధ కలిగించే పరిస్థితి వచ్చినప్పటికీ మనము దాంట్లో నిలిచి ఉండాలి. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము కొద్ది నిమిషాల్లోనే నేను నా యొక్క మాటలను ముగించాలని ఆశపడతా ఉన్నాను. వ్యభిచారం చేత పట్టబడిన ఒక స్త్రీ ఏ ఆశ్రయము లేక మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా తనని రాళ్ళు కొ కొట్టి చంపమని ఆ ధర్మశాస్త్రంలో రాసి చదవమ్మా.
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను.
పట్టబడెను,
అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి.
అడిగిరి,
ఆయన మీద నేరము మోపవలెనని ఆయన శోధించుచు ఈలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను.
చాలండి. వ్యభిచారం చేత పట్టబడిన ఒక స్త్రీ. అంతకుముందు చాలా స్త్రీల్ని రాళ్లతో కొట్టి చంపేశారు. యేసుక్రీస్తు ఉన్న కాలములో ఒక స్త్రీ వ్యభిచారం చేత పట్టబడింది. ప్రభువు సముద్ర తీరములో ఉన్నారు. ఈమె గ్రామంలో నుండి పరిగెట్టుకుంటూ సముద్ర తీరం దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు ఉంటాడని అనుకోలేదేమో. ప్రాణ భయంతో నిలబడి ఉండలేరు కదా, రాళ్ళు విసురుతా ఉంటే ఎవరన్నా. కొద్ది కొద్దిసేపు నా ప్రాణాన్ని కాపాడుకోవటానికి పరుగులెడుతూ వస్తూ ఉంది. ఆ సమయంలో క్రీస్తు ప్రభు అక్కడ ఉన్నాడు. వెంటనే చూసింది వ్యభిచారమైన వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ, నా ప్రాణాన్ని కాపాడుకోవటానికి యేసుక్రీస్తు చెంతకు నేను చేరతాను, యేసుక్రీస్తు వెనుక భాగానికి నేను వెళ్ళి నిలబడతాను, ఈ రాళ్ళు విసరటం ఆపేస్తారేమో అని ఆమె యేసుక్రీస్తు వెనక భాగానికి వచ్చి నిలబడింది. దేవునికి స్తోత్రం. వీళ్ళు విసిరే రాయి ముందు ప్రభువు మీద పడాలి. నువ్వెందుకు వచ్చి నా వెనకమాల నిలబడ్డావు, నువ్వు పాపాత్మురాలు కాదా అని ప్రభువు ప్రశ్నించలేదు. మీరెందుకు రాళ్ళు విసురుతున్నారని వారిని ప్రభువు ప్రశ్నించలేదు. ఏం చేస్తే ఈ సమస్య చక్కపడుతుంది, ఏం చేస్తే ఇరువైపులా నేను న్యాయం చేయగలుగుతాను అని అంటున్నాడు. ఆయన నేల మీద ఏవో రాస్తూ ఉండెను. ఏమని రాస్తున్నాడంటే, మీలో పాపం లేనివాడు మొదట రాయ వేయండి. చిన్నపిల్లలు కూడా వచ్చారంట రాళ్ళు వేయటానికి. స్త్రీలు, పురుషులు, భార్యాభర్తలు ఒక సంఘముగా, కుటుంబముగా ధర్మశాస్త్రాన్ని కొనసాగించటానికి వచ్చినప్పుడు ముందు ఒక రాస్తారతను భర్త రాయి పాడేశాడు విసరకుండా. దేవునికి స్తోత్రం. తను అనుకుంటా ఉన్నాడు, నా భార్య కొట్టడానికి పరిశుద్ధురాలేమో అనుకున్న సమయంలో భార్య కూడా రాయి పాడేసింది. ఎవరు పరిశుద్ధులు? వీళ్ళింటికెళ్ళి మరి ఎలా జీవించగలరు? దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది, నీతిమంతుడు లేడు ఒక్కడును. ఏయో పాపాలు, ఆజ్ఞ అతిక్రమమే. ఆజ్ఞ ఇచ్చాడు మనకు దేవుడు. ఆజ్ఞ అతిక్రమమే. ఒక వారం గుడికి రాకపోతే, అందుకని ఆ స్త్రీ రాయి విసరలేకపోయిందేమో. నేను అన్ని ఆదివారాలు నేను గుడికి వెళ్ళలేకపోయాను, దేవుని నేను సంతోషపెట్టలేకపోయినాను, నా కుటుంబ సభ్యులతోటి నా సంఘ సభ్యులతోటి నేను గడపలేకపోయాను, ఇది నేరమే అని నరహత్య అని రాస్తుంది. నరహత్య అంటే ఏంటి?
నరహత్య అంటే యోహాను రాసిన మొదట సువార్త మూడవ అధ్యాయము, యోహాను రాసిన మొదటి సువార్త మూడవ అధ్యాయము పదిహేనవ వచనము.
తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు.
చాలండి. మనిషిని చంపితేనేనా నర నరహంతకుడు? తన సహోదరుణ్ణి తిడితే చాలు నరహత్య చేసినట్టనంట. అలాంటి పాపములో ఉన్నవారు మరి ఎలా రాయి విసరగలరు? ఆ యొక్క పాపం చేత పట్టబడిన స్త్రీని ప్రభు అంటున్నాడు, మీలో పాపము లేనివాడు మొదట రాయ వేయండి. అందరూ పాపాత్ములే. పాపాత్ములు అంటే వ్యభిచారము, దొంగతనము, ఇష్టానుసారము జీవితం కాదు. నీ సహోదరుని ప్రేమించిన వాడు, కుటుంబంలో కలహాలు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య నీ సహోదరుడితో నువ్వు సక్రమంగా లేకపోతే నువ్వు నరహంతకుడివే అని అంటున్నాడు ప్రభు. నరహంతకుడు అంటే మనుషుల్ని చంపేవాడు నరహంతకుడు కాదు, దేవుని సమయాన్ని దొంగిలించేవాడు, కుటుంబంలో సఖ్యత లేనివాడు. మీలో మొదటి రాయి వేయమన్నప్పుడు ఎవ్వరూ రాయలేకపోయారు. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను క్షమిస్తున్నాను. ఇంకొకసారి క్షమించటానికి మన ప్రభు గొప్పవాడు. పాపము చేయకుండుటకే మీ యొక్క లేఖనాలు చెప్తా ఉన్నాను. ఒకవేళ మీరు పాపము చేసిన ఎడల, ఒకవేళ తెలుసో తెలియకో క్రైస్తవ జీవితంలో కొనసాగుతున్న మనము ఒక పాపంగా పరిగణించబడినప్పుడు, ఒక ఆదివారం విశ్రాంతి దినము దేవుని సన్నిధిలో గడపలేనప్పుడు మనకు జ్ఞాపకం వచ్చాయో, విశ్రాంతి దినాన్ని గడపకపోవటమే పాపం అన్నాడు కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నాడు, నా సహోదరుని నా సహోదరులతో మాట్లాడకపోవటమే పాపమని అన్నాడు కదా, వాళ్ళని క్షమిందామని క్షమ కలిగి, వాళ్ళని క్షమించే గుణము కలిగి మనం దేవుని సన్నిధిలో కొనసాగాలి. అటు రీతిగా ప్రభు అంటున్నాడు, వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీతో ఒక మాట అంటా ఉన్నాడు, నేను నిన్ను శిక్షించను. శిక్షించడానికి ఆయన సమర్థుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, వేవేల దూతలతో ఆయన కొనసాగా కొనియాడబడుతున్న గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆ యొక్క పాపాత్ములైన స్త్రీని దేవుడు క్షమించాడు. ఒక మాట అంటున్నాడు, ఇంకా ఎన్నడూ నువ్వు పాపము చేయకు. ఒకే ఒకసారి క్షమించాడు. ఇంకా నీ మీద నేను క్రయధనము చేత, నా పరిశుద్ధ రక్తము చేత నీ పాపముని నేను విముక్తిగా కొన్నాను, పరిగణించబడింది, నేను వెల చెల్లించాను, నీవెన్నటికీ ఇంకా పాపము చేయకు. ఇంతవరకు చూసినందుకు వందనాలయ్యా, ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయా, ఇంతవరకు చూసినందుకు వందనాలయా, ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయా, వందనాలే రాజా, వందనాలయా నీకే వందనాలయా. వ్యాధి బాధలో స్వస్థతనిచ్చావు వందనాలయా, హస్తము చాపి ఆదుకున్నావు వందనాలయా, చెయ్యి పట్టి మమ్ము నడుపుచున్నందుకు వందనాలయా, చెయ్యి పట్టి మమ్ము నడుపుచున్నందుకు వందనాలయా, చేయి పట్టి మమ్ము నడుపుచున్నందుకు వందనాలయా, వందనాలే రాజా, వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.